So sorry. చూడండి ఎంత అవినీతి. మన తెలుగు రాష్ట్రాల్లో ఐకమత్యము లేనందుకే ఇవన్నీ జరుగుతున్నాయి. ఈరోజు chandrababu నాయుడు pawan kalyan కలుసుకొని ఏం మాట్లాడుతున్నారు? ఎందుకు స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని పెడితే ఆపొద్దు, అమ్మొద్దు అని ఎందుకు కౌంటర్ వేయట్లేదు? ఇప్పటికి మూడు సార్లు ఆర్డర్ తీసుకొచ్చానే. ప్రత్యేక హోదా ఇస్తామని మోదీ గవర్నమెంట్ ఒప్పుకున్న తర్వాత pawan kalyan chandrababu నాయుడు ప్రత్యేక హోదా మాకు వద్దని ఎందుకు కోర్టులో కౌంటర్ ఫైల్ చేయట్లేదు? వాళ్ళకి ప్రత్యేక హోదా వద్దా? ప్రత్యేక హోదా వలన ఏం లాభం? వందల వేలు కంపెనీలు వస్తాయి, లక్షల ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి, wealth will increase by fifty percent, అప్పులు తీరుతాయి, రైతుల సమస్యలు పోతాయి, ఉద్యోగులకు జీతం, అభివృద్ధి జరిగినప్పుడే, ఇన్కమ్ వచ్చినప్పుడే. ప్రత్యేక హోదా లేకుండా chandrababu నాయుడు గారు ఆరు నెలల్లో అరవై వేల కోట్లు అప్పు చేశారు. ఆల్రెడీ ఉన్న పదమూడు లక్షల కోట్లు అప్పు. పవన్ కళ్యాణ్కి ఇవన్నీ తెలీదా? pawan kalyan chandrababu నాయుడు బీజేపీ తొత్తులైపోయి స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తుంటే ఆపట్లేదు సరికదా, నేను ఆపుతుంటే మరలా బుధవారం ఆర్గ్యుమెంట్స్లో కనీసం వాళ్ళ ప్లీడర్స్ వచ్చి మాకు స్టీల్ ప్లాంట్ వద్దు రాసివ్వండి అని అడిగాను. మీకు స్టీల్ ప్లాంట్ అమ్మే అమ్మకం ఓకే అని రాయివ్వండి, ప్రత్యేక హోదా వద్దు అని కౌంటర్ ఫైల్ చేయండి. ఆనరబుల్ జస్టిస్ నరేంద్రజీ డిసెంబర్ లెవెన్త్కి మరలా అది టైం సమయం ఇచ్చారు. రండి ప్రజలారా, పార్టీలకు అతీతంగా ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా వచ్చే అవకాశాలు ఉన్నాయి. నాతో పాటు మీరు చేతులు కలపండి. స్టీల్ ప్లాంట్ అమ్మకుండా ఆర్డర్స్ తీసుకొచ్చాం, దాన్ని ఆపటానికి మీరు చేతి. నిన్నే నేను విశాఖపట్నంలో అనేక మందిని కలిశాను, ఎంత బాధ. అలాగే బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న దాడుల విషయం నవంబర్ ఇరవై మూడు మా గ్లోబల్ పీస్ సమిట్ లాస్ ఏంజలస్లో నిర్ణయంకి వచ్చి యుఎన్ సెక్రటరీ జనరల్ అంటోనియోకు లెటర్ రాశాం. అలాగే ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఎలక్ట్ ఇంటర్మ్ యూనస్, ఆయన చాలా నొబెల్ పీస్ ప్రైజ్ విన్నరు, ఆయనకి లెటర్ రాశాం. అయినప్పటికీ హిందువుల మీద దాడులు తగ్గట్లేదు. మనం అందరం కలిసి పోరాడదాం, కలిసి రాష్ట్రాన్ని దేశాన్ని కాపాడుకుందాం. అలాగే వింటర్ సెషన్ కూడా హైదరాబాదులో పెట్టమని ప్రైమ్ మినిస్టర్ మోదీ గారిని నేను రిక్వెస్ట్ చేశాను. అసలు వారు మన సౌత్ ఇండియాని పట్టించుకోపోయినందువల్ల సౌత్ ఇండియన్ లీడర్స్ అందరూ మరలా రివైవ్ అయ్యి మాకు ప్రత్యేక దేశం కావాలనే ఫైట్ చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. కనుక సౌత్ అని నార్త్ అని కాకుండా, ఈస్ట్ అని వెస్ట్ అని కాకుండా, అవసరమైతే పార్లమెంట్నే పెర్మనెంట్గా కొత్త పార్లమెంట్ వెయ్యి కోట్లతో కట్టడం జరుగుతుంది.
Please subscribe dot news.